ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఈ లోకములో ఎంతో మంది దేవుళ్ళు ఉన్నారు అని మన యొక్క విశ్వాసం రెండు పడవల మీద ప్రయాణముగా సాగుతూ ఉంది. కానీ ఆ దేవాది దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? పరిశుద్ధమైన గ్రంథము నుండి యెషయా గ్రంథంలో మనం చూస్తున్నాము, ఏకైక దేవుడు అని. ఆ దేవుడికున్న పేరేంటంటే యెహోవా ప్రభువు. పాత నిబంధనలో మనం చూస్తున్నాము, నేనే మొదటివాడను, నేనే కడపటివాడను, నేనే ఆల్ఫాను, నేనే ఒమేగాను, నేనే ఆదిను, నేనే అంతమును అన్న దేవుడు కొత్త నిబంధనలో యేసుప్రభుల వారు వస్తున్నప్పుడు ఆయనను నేనే, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. దర్శన గ్రంథములో అంటే ప్రకటన గ్రంథములో ఇరవై రెండవ అధ్యాయంలో మనం చూస్తున్నాము, నేనే ఆల్ఫాను, నేనే ఒమేగాను, నేనే మొదటివాడను, నేనే కడపటివాడను, నేనే ఆదిను, నేనే అంతమును అని. అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కరే, కానీ పేరుకు ముగ్గురు అని మన కన్నతలైన కథోలిక శ్రీసభ విశ్వాసము మనం ప్రకటిస్తూ ఉన్నాము. కాబట్టి ఈ రోజున మనము ఈ విశ్వాసంలో ఉన్నట్లయితే తప్పకుండా నీవు నమ్మినచో దేవుడి మహిమను చూస్తావు. ఆమేన్. హల్లెలూయా.